హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లుగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే రెసిపీ ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. మనం కామెంట్లలోనే కదా మాట్లాడుకుంటాము. చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు, అందరికీ thank you so much అండి. శ్రీదేవి గారు, సుశీల గారు వీళ్ళైతే హాయ్ చెప్పమని అడుగుతున్నారు. హాయ్ అండి, సారీ అండి చెప్పడం కొంచెం లేట్ అయినందుకు. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా అరటికాయ కూర అయితే చేస్తున్నానండి. మా ఇంట్లో అయితే అరటికాయలు ఎప్పుడూ విరివిగా ఉంటూనే ఉంటాయి. వాటితోటి రకరకాలుగా కూరలు అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు అరటికాయ పెసరపప్పు వేసి కూర ప్రిపేర్ చేస్తున్నాను. ముందు అరటికాయలని ముక్కలుగా కట్ చేసేసాను. తర్వాత బాండ్లీ పెట్టి కొద్దిగా నూనె వేసుకొని అందులో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ పోపు వేయించేసుకొని పోపు అంతా బాగా వేగాక కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం వేగిన తర్వాత కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేయాలండి. అరటికాయ ముక్కలు సైజ్ అనేది మీడియం సైజ్ కట్ చేసుకుంటే చాలు, మనకి తొందరగానే ఉడికిపోతుంది కూర అనేది. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగానే ఉడికిపోతుంది. పైగా ఇలా ఎప్పుడన్నా ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. జస్ట్ పచ్చిమిరపకాయ కారంతో ఒకసారి బాగా కలిపేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఒక 10 నిమిషాలు మాత్రమే నానబెట్టానండి పెసరపప్పుని. ఎందుకంటే అరటికాయ అనేది తొందరగానే ఉడుకుతుంది. మనం పెసరపప్పు జస్ట్ కడిగి వేసేసామనుకోండి, అప్పుడు పెసరపప్పు బద్దలాగా ఉండిపోతుంది, అంటే కొంచెం ఉడకదు, పలుగ్గా ఉంటుంది. అరటికాయ ఏమో మెత్తబడిపోతుంది. అందుకు ఒక 10 నిమిషాలు పెసరపప్పు నానబెట్టుకున్నామంటే ఆ నానబెట్టిన పెసరపప్పు ఇందులో వేసేసి మూత పెట్టేసి పైన మూత మీద కొన్ని నీళ్లు పోసి పెట్టామంటే ఆ నీళ్ల మూత ఆవిరికి ఈ పెసరపప్పు అరటికాయ అనేది ఉడికిపోతుంది. ఇది స్టీల్ మూకుడు అవ్వడం వల్ల కొంచెము అంటుకున్నట్టుగా అనిపిస్తుంది, కానీ కూర అంతా ప్రిపేర్ అయ్యే వరకు అంత చక్కగా ఊడొచ్చేస్తుందండి, ఏం మాడిపోదు. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇదే మనం పెసరపప్పు క్యాబేజీ కూర కానీ లేకపోతే ఇంకేదన్నా సొరకాయ కూర కానీ కొంచెం ఎక్కువ టైం ఉడకడానికి ఎక్కువ టైం పట్టే కూరల్లో వేసినప్పుడు డైరెక్ట్గా కడిగి వేసేసేయచ్చు. అప్పుడు ఆ కూర ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి పెసరపప్పు కూడా జస్ట్ కడిగి వేస్తే మనకి రెండు బ్యాలెన్స్గా కరెక్ట్గా ఉడికి పొడి పొడిగా వస్తుంది కూర. అరటికాయ అయితే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం పెసరపప్పును ఒక 10 నిమిషాలు నానబెట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నీళ్ల మూత పెట్టాను. పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేసానండి. ఆ నీళ్ల మూత ఆవిరికి ఆవిరి చుక్కలు అనేవి కింద మూకుట్లో పడతాయి. పడి ఆ ఆవిరి చుక్కల నీళ్లతోటి మనకి కూర అనేది ఉడికిపోతుంది. ఇలా స్టీమింగ్ వల్ల తిన్న కూరలు కూడా హెల్త్కి మంచిది. ఆయిల్ తక్కువగా వేసుకొని తినడము, ఇలాగా అరటికాయ కూడా ఆరోగ్యానికి మంచిదండి.
ఫైబర్ కూడా ఉంటుంది మనకి అరటికాయలో ఎక్కువగా. ఇగోండి ఇంకా అరటికాయ కూర అయితే ఉడికిపోయింది. సింపుల్గా ఈ విధంగా పెసరపప్పు వేసేసి అరటికాయ కూర అయితే ప్రిపేర్ చేశాను. ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని మనం ఉడకకపోతే ఇంకొకసారి మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఉడికిపోతే సరిపోయిందండి. చూసారా, పొడి పొడిలాడుతూ పెసరపప్పు కూడా ఉడికిపోయింది. పొడి పొడిలాడుతూ మనకి అరటికాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూరని మనం వేడిగా అన్నంలోనూ తినొచ్చు, లేదా చపాతీలోకి రోటీలోకైనా ఈ విధంగా చేసుకున్నామంటే కొంచెం తినడానికి బాగుంటుంది. కూర అయితే సింపుల్గా, మీకు కారం సరిపోదు పచ్చిమిరపకాయల కారము అని అనిపిస్తే కొద్దిగా పొడి కారంని జల్లుకోండి ఫైనల్గా పైనుంచి, బాగుంటుంది ఇంకా కూర. ఈ విధంగా సింపుల్గా అరటికాయ పెసరపప్పు కూర అయితే ప్రిపేర్ చేసేసానండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సింపుల్ రెసిపీస్, ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్, అలాగే లైట్ మసాలా రెసిపీస్, అన్ని రకాలు వంటల్లో నాకు తెలిసిన చిన్న చిన్న చిట్కాలు మీకు చెప్తూ ఉంటాను. అలాగే డైలీ లాగ్స్ కూడా ఉంటాయండి నా ఛానల్లో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye bye.